ఛానలుకి స్వాగతం. కలలో వీటిలో ఏ ఒక్కటి మీకు కనిపించినా సరే ఏడు రోజుల్లో శుభవార్త వింటారు. అయితే గరుడ పురాణం ప్రకారం కలలో ఏం కనిపించటం వల్ల మీరు శుభవార్త వింటారు, అలాగే కలలు ఎందుకు వస్తాయి, దీనికి సంబంధించినటువంటి పరమార్థం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మనలో చాలా మందికి కునుకు నిద్ర తీయటం ప్రారంభమైన కొద్దిసేపటికే ఏవేవో కలలు వస్తూ ఉంటాయి. ఈ కలలో కొన్ని అద్భుతమైన విషయాలు, వింతలు, విశేషాలు కనిపిస్తూ ఉంటాయి. మరికొందరికి చెడు కలలు, పీడ కలలు వస్తూ ఉంటాయి. దీంతో నిద్రలో నుండి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు. ఎలాంటి కలైనా సరే నిద్రలో నుండి మేల్కొన్న తర్వాత కాస్త ఆలోచించేలా చేస్తాయి. అయితే మనకు వచ్చే కలల్లో కొన్నింటికి అర్థాలేంటో మనకు తెలియదు. అవి మనల్ని ఎందుకు ఆలోచించేలా చేస్తాయి? మనకొచ్చే కలల్లో కొన్నింటిని ఎవరితో షేర్ చేసుకోకూడదని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మీరు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే ముఖ్యంగా మీకు కలలో చేపలు ఈత కొడుతున్నట్లు కానీ లేదా ఇతరులు చేపలను పట్టుకోవటం వంటి వాటిని చూస్తే ఇది శుభ పరిణామంగా పరిగణించబడుతుంది. కలలో చేపను చూడటం వల్ల మీరు త్వరలో ఊహించలేనటువంటి లాభాలను పొందే అవకాశం ఎక్కువగా ఉంటుందని అర్థం. అందుకే కలలో చేపలు కనిపించిన విషయం గురించి మీరు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అలాగే కలలో మీకు నిద్రపోయే సమయంలో దేవుడు కనిపిస్తే జీవితంలో మీరు చాలా ఆనందంగా ఉండబోతున్నారని అర్థం. అంతేకాదు, మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా మీరు అతి సులభంగా విజయాన్నైతే సాధించగలుగుతారు. అలాగే కలలో దేవుణ్ణి చూడటం పవిత్రమైన సంఘటనగా భావిస్తారు. అందుకే ఈ కల గురించి కూడా మీరు ఎవరితో షేర్ చేసుకోకండి. అలాగే మీరు నిద్రపోయిన సమయంలో వచ్చే కలల్లో ఎక్కువగా మీకు అమ్మానాన్నలు కనిపిస్తూ ఉంటే శుభప్రదమైన ఫలితాలు వస్తాయని దానికి అర్థం. దీనివల్ల మీరు భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయని దానికి సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే కలలో వెండి పాత్రలు కనిపిస్తే మీరు త్వరలో శుభవార్తలు వినే అవకాశం ఉందని దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. వెండితో నిండిన కలశం వల్ల మీకు చాలా ప్రయోజనకరమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మీకున్నటువంటి కష్టాల నుండి మీరు సులభంగా బయటపడగలుగుతారు. మీ జీవితంలో సంతోషం కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఎర్రని పూలు మీకు కలలో కనిపిస్తే మీ ఇంట్లో వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా మారబోతుందని అర్థం. అలాగే మీకు వచ్చే కలల్లో చెట్లు కాని, మొక్కలు కాని, సాగరం కాని, పర్వతాలు కాని, నదుల వంటివి కనిపిస్తే మీరు త్వరలో శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే కొందరికి తాము కనే కలల్లో తరచుగా పాములు కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా పాము అనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు. అయితే కలలో పామును చూడటం మాత్రం మంచి లాభాలు మీకు వస్తాయి అనటానికి సంకేతం. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇటువంటి కల వచ్చినట్లయితే మీరు అత్యధికమైనటువంటి లాభాలు పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. మీరు చేసే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు అనటానికి కూడా ఇది సంకేతంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా మీరు ఆదాయాన్ని పెంచుకునే అవకాశాలు కూడా ఎక్కువగా పెంచుకోగలుగుతారు. అంటే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా కలల్లో వీటిల్లో మీకు ఏ ఒక్కటి కనిపించినా కానీ ఖచ్చితంగా ఏడు రోజుల్లో శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ కలల గురించి ఎవరితో షేర్ చేసుకోకపోవటమే ఉత్తమం. ఎందుకంటే మీరు షేర్ చేసుకున్నారంటే మాత్రం మీకు వచ్చేటటువంటి శుభవార్తలు ఆగిపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు కొన్ని కలల గురించి, అంటే మీకు శుభాన్ని ఇచ్చే కలల గురించి ఎవరితోనూ షేర్ చేసుకోకపోవటమే ఉత్తమమని నిపుణులు కూడా చెబుతున్నారు. చూశారు కదండి, కలల్లో ఏవి కనిపించడం వల్ల ఎటువంటి ఫలితాలు మనం పొందుకుంటామో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.